Nandamuri Balakrishna వారసుడు Mokshagna టాలీవుడ్ హీరోగా ఎంట్రీ ఇవ్వడానికి రంగం సిద్ధమవుతుంది. బాలకృష్ణ వందో సినిమా శాతకర్ణితోనే ఎంట్రీ ఇస్తారని అందరూ అనుకున్నారు. అయితే ఈ చిత్రంలో Mokshagna నటించలేదు. ఇక లేటెస్ట్ న్యూస్ ప్రకారం ఈ ఏడాది Mokshagna డెబ్యూ మూవీ పట్టాలెక్కుతుందని బాలకృష్ణ సన్నిహిత వర్గాల వారు అంటున్నారు. ఇదే విషయంపై బాలకృష్ణ కూడా ఒకటి రెండు సార్లు మాట్లాడిన విషయం తెలిసిందే. చారిత్రక కథ ద్వారానే Mokshagna ఎంట్రీ మూవీ ఉంటుందని బాలయ్య కన్ఫర్మ్ చేశారు. బాలకృష్ణ ఈ విషయం చెప్పగానే వెంటనే ఆ చారిత్రక కథ ఏమై ఉంటుంది, దీనిపై ఇప్పుడు ఫిలిం నగర ఆసక్తికర కథనాలు వినిపిస్తున్నాయి. gautamiputra satakarni సినిమా ద్వారా బాలయ్య ఘన విజయం సొంతం చేసుకున్నారు. ఇప్పుడు ఆ శాతకర్ణి కుమారుడు పూలమావ స్టోరీనే సినిమాగా తీయాలని బాలయ్య అనుకుంటున్నాడు. శాతకర్ణి సినిమా అంతా యుద్ధ నేపథ్యంలో సాగుతుంది కాబట్టి Mokshagna సినిమాను ప్రేమ కథ నేపథ్యంలో తీస్తారని చెప్తున్నారు. పూలమావి Sravani అనే అమ్మాయిని ప్రేమిస్తాడు. దానిపైనే చారిత్రక అంశాల ఆధారంగా సినిమాలు మారుస్తారని అంటున్నారు. పూలమావి Sravani ప్రేమ కథ ఆధారంగా ప్రముఖ రచయిత మాదిగొండ శివప్రసాద్ రచించిన Sravani నవలను ఆధారంగా చేసుకుని సినిమా తీస్తారని ఫిల్మ్ నగర్ వర్గాల టాక్. ఈ చిత్రంకు కూడా Sravani అనే టైటిల్ పెడతారని, ఈ చిత్రంకు కూడా క్రిష్ దర్శకత్వం వహిస్తారని వార్తలు వస్తున్నాయి.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.